Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియో అండి. అది ఏమిటంటే, చాలామంది లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ బ్లౌజెస్కి హాఫ్ హ్యాండ్స్ ట్రెండ్ నడిచింది కదండి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకుంటున్నారు. సో మనం ఎంతగానో ఇష్టపడే శారీస్కి హాఫ్ హ్యాండ్స్ ఉండడం వల్ల మనం వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం కదా. సో ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో బ్లౌజెస్కి ఫుల్ హ్యాండ్స్గా సెట్ చేసుకోవచ్చు. ముందుగా మనం బ్లౌజ్ నుంచి హ్యాండ్స్ అనేది సపరేట్ చేయాలండి. ఇలా సపరేట్ చేసిన తర్వాత మనకి హ్యాండ్స్ ఎంత పొడుగు కావాలో ముందుగా చూసుకోవాలి. దాన్ని బట్టి శారీలో కట్జింగ్లో అనేది ఇలా కొంచెం కట్ చేసుకుంటే ఈ క్లాత్ అనేది సరిపోతుందండి. బ్లౌజ్లో ఉన్న డిజైన్ బట్టి మనం క్లాత్ అనేది సెట్ చేసుకోవాలి. ఇలా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యే క్లాత్ని సెలెక్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ కొంచెం క్లాత్తోనే నేను హ్యాండ్స్ ఎంత అందంగా స్టిచ్చింగ్ చేస్తాను. ఇక్కడ చిన్న ముక్క కూడా వదిలేయొద్దండి, ప్రతి ఒక్క చిన్న పీస్ కూడా యూజ్ అవుతుంది. ఇలా తీసుకున్న తర్వాత దానికి సరిపడా లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా 2 సైడ్స్ స్టిచ్చింగ్ చేశాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి, ఇది కూడా యూజ్ అవుతుంది. ఇలా తీసుకొని మనకి ఏ మోడల్ కావాలనేది ముందుగా మనం డిసైడ్ చేసుకోవాలండి. నేనైతే చాలా సింపుల్గా నా కాడ ఉన్న వాటితోనే స్టిచ్చింగ్ చేయాలనుకున్నానండి. ఫైనల్గా అవుట్లుక్ ఇలా వచ్చిందండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన దగ్గర ఉన్న వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకున్నానండి. ఇది అనేది ఒరిజినల్ క్లాత్ అండి. ఇది అనేది నేను ఎక్స్టెండ్ చేశాను, ఇది ఆల్రెడీ ఉన్నదే అండి. ఇది ఒక్కటే నేను స్టిచ్చింగ్ చేశానండి. ఈ స్టోన్స్ కూడా నా దగ్గర ఉన్నవే వేశానండి, ఉన్నవాటితోనే సెట్ చేశాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే నా దగ్గర ఉన్న వాటితోనే ఈజీగా స్టిచ్చింగ్ చేశానండి. ఇంకా మనం కావాలంటే ఇక్కడ బ్లౌజ్లో చూపిస్తున్నట్టుగా ఈ లేస్ తెచ్చి వేస్తే ఇంకా చాలా లుక్ బాగుంటుందండి. కాకపోతే నేను ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి చాలా ఈజీగా సింపుల్గా స్టిచ్చింగ్ చేశానండి. మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.